నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం జిల్లా ఎస్పీ మరియు సీఐ సూచనల మేరకు మండలంలో కొన్ని అనుమానాస్పదమైన బుషి ఏరియా, లూప్ ఏరియాలలో డ్రోన్ సర్వే లైన్ నిర్వహించడం జరుగుతుంది. మంగళవారం సాయంత్రం గుల్లపల్లి పంచాయతీ బూర్లమడొంకలో డ్రోన్ సర్వే నిర్వహించడం జరిగింది. సర్వేను ఉద్దేశించి మండల ఎస్ఐ అనిల్ కుమార్ మాట్లాడుతూ మండలంలో అసాంఘిక చర్యలు చోటు చేసుకోకుండా సర్వే నిర్వహించబడుతుందని అన్నారు. మండలంలో పేకాట అరికట్టేందుకు గాని గ్యాంబ్లింగ్, ఓపెన్ డ్రింకింగ్ నివారించుటకు డ్రోన్ సర్వేతో ప్రత్యేక శ్రద్ధ వహించి సర్వే నిర్వహిస్తున్నామని అన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. మండలంలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా డ్రోన్ సర్వేలెన్స్ అనేది నిర్వర్తించడం జరుగుతుంది. డ్రోన్ ఎక్కడైతే కొద్దిగా బుషీ ఏరియాలు ఉంటాయి, ఏదైనా లూప్ ఏరియాస్ ఉంటాయి, అలాంటి ఏరియాల్లో డ్రోన్ సర్వేలెన్స్ నిర్వర్తించడం జరుగుతుంది. ఎందుకంటే పేకాటలు కానీ, అదే గ్యాంబ్లింగ్ కానీ, లేకపోతే ఓపెన్ డ్రింకింగ్ కానీ, లేకపోతే ఇటువంటివన్నీ నివారించడం కొరకు ప్రత్యేక శ్రద్ధ వహించడం జరుగుతుంది. దీనిలో మా ఎస్పీ గారి సూచనల మేరకు మా డిఎస్పీ గారు, మా సిఐ గారు అందరి సలహాల మేరకు కూడా ఇదంతా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇదంతా ప్రజల యొక్క సంక్షేమం కొరకే ఇవన్నీ చేస్తున్నామని చెప్పి ప్రజలందరికీ మరొకసారి తెలియపరుస్తున్నాము. అందరికీ నమస్కారాలు.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం గుల్లపల్లి గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ గంగాంబికా సమేత ఆనందీశ్వర స్వామివారి దేవస్థానంలో నలభై తొమ్మిదవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలను సోమవారం నుండి అత్యంత వైభవంగా ప్రారంభించారు. సోమవారం అమ్మవారి అలంకరణ చిట్టినేని శ్రావణ్ కుమార్ పూర్ణాదేవి పుణ్య దంపతులచే శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శన భాగ్యాన్ని కలగచేయడం జరిగింది. మంగళవారం అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని పూలు పండ్లతో పూజా కార్యక్రమం నిర్వహించుకుని అమ్మవారి కృపా కటాక్షములు పొందారు.
వెంకటేశ్వరుని యొక్క వాహనం ఏనుగా మేక. జాగ్రత్త, ఈ ప్రశ్న జాగ్రత్త. ఒక వందలో రెండు సున్నాలు ఉంటే రెండు వందల్లో ఎన్ని సున్నాలు ఉంటాయి? Very good. మీరు హనుమాన్ చాలీసా, జై హనుమాన్ జ్ఞాన గుణసాగర జై హనుమాన్ కదా. హనుమాన్ చాలీసా రచయిత ఎవరు? హనుమాన్ చాలీసా రచయిత ఎవరు రచించారు? హనుమాన్ చాలీసా చెప్పండి. హనుమాన్ చాలీసా రచయిత ఎవరు? హనుమాన్ చాలీసా ఎవరు రచించారు చెప్పండి. మీరు చెప్పండి. తులసీదాస్. Very good. అయిపోయిందా? మీరు చెప్పారా? సరే సరే. మన దేశం పేరేంటి? శ్రీశైలంలో అమ్మవారు భ్రమరాంబిక, భ్రమరాంబ స్వామి పేరు ఏంటి? శ్రీశైలం. ఆ శివుడి పేరు ప్రత్యేక పేరు ఎవరు చెప్పండి మీకు ఇస్తాం. శివుడి ఆయన పేరు ప్రత్యేక.
పర్వాలన్నీ
భారతంలో పర్వాలు ఎన్ని?
భారతం పర్వాలన్నీ
మహాభారతంలో పర్వాలు ఎన్ని? యుద్ధం చేసుకుంటారు కదా కౌరవులు పాండవులు, దానిలో పర్వాలు ఎన్ని? రండి మీరు కూడా.
చెప్పండి చెప్పండి. రే
ఏదో నెంబర్ చెప్పండి.
చెప్పండి. పర్వాలన్నీ భారతంలో. అబ్బాయి నెక్స్ట్ చెప్పండి. రైట్ రైట్ రైట్. వేదాలు వేదాలన్నీ
మీరే వేదాలంటే ఎన్ని?
వేదాలన్నీ అబ్బాయి ఆ బిరుగు బిరుగు చెప్పండి. వేదాల్లో వేదాలన్నీ
వేదాలన్నీ నెంబర్ చెబితే చాలు. వేదాలు ఏంటంటే నెంబర్ చెబితే చాలు.
ఎన్ని ఎన్ని ఉంటాయి పర్వాలు?
ఆ, వేదాలు.
వేదాలు వేదాలు సారీ.
వేదాలు ఎన్ని? వేదాలు ఎన్ని?
కృష్ణానది ఎగువ ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ నది ప్రవాహక ప్రాంతంకు వచ్చిన సందర్భంగా భట్టిప్రోలు పోలీస్ స్టేషన్ కు రావడం జరిగింది. వీరితోటి D S P Srinivasarao, Vemuru C I Pasupuleti Veeranjaneyulu, special branch C I J నారాయణలు ఉన్నారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ గత సంవత్సరం ఇదే సమయంలో కృష్ణానది వరద వచ్చి ఇబ్బందులు పడిన నేపథ్యంలో ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో ఫ్లడ్ వస్తుందని ముందు జాగ్రత్తగా కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లె మండలంలోని నదీ పరావాహక ప్రాంతంలోని లోతట్టు నివసించే ప్రజలకు రెవెన్యూ, ఇరిగేషన్, ఆర్అండ్బి అధికారులతో కోఆర్డినేట్ మా సిబ్బంది చేసుకుంటూ రెవెన్యూ వారు ఇప్పటికే కొన్ని గ్రామాలను గుర్తించడం జరిగిందని, ఆ ప్రాంతాల ప్రజలను పరిస్థితి వివరించి తగు సూచనలు ఇవ్వడం జరుగుతుందని అన్నారు.
లాస్ట్ ఇయర్ కూడా కృష్ణా బేసిన్లో హెవీ రెయిన్ఫాల్ వల్ల లాట్ ఆఫ్ ఫ్లడ్ రావడం జరిగింది బ్యారేజ్కి. దానివల్ల మీరు గతంలో కూడా లాస్ట్ ఇయర్ ఇదే మాన్సూన్ సమయంలో ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ వల్ల ఎస్పెషల్లీ మన కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లె ఈ ప్రాంతాల్లో, సోదా ప్రాంతాల్లో ఈ కరకట్ట బెల్ట్ ఏదైతే ఉందో కృష్ణా కరకట్ట బెల్ట్ అంతా కూడా ఈ లో లెవెల్ ఏరియాస్ ఈ మండలాలన్నింటిలో కూడా ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అంతా కూడా చాలా విలేజెస్ ఫ్లడ్ ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. ఈసారి కూడా మనకి twenty sixth, twenty seventh and ఆ కమింగ్ డేస్లో మనకు ఒక ఫ్లడ్ అలర్ట్ మనకి ఆల్రెడీ ముందుగా అలర్ట్ చేయడం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్ తరఫున తీసుకోవాల్సినటువంటి ప్రివెంటివ్ చర్యలు రెవెన్యూ అఫీషియల్స్తోనూ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్తోనూ, ఆర్ఎండ్బి అఫీషియల్స్తోనూ మా టీమ్స్ మండల లెవెల్లో కోఆర్డినేట్ చేసుకొని ముఖ్యంగా ఈ లో లెవెల్ ఏరియాస్లో ఉన్నటువంటి పీపుల్ని, పబ్లిక్ని అలర్ట్ చేసి రెవెన్యూ వాళ్ళు ఆల్రెడీ ఐడెంటిఫై చేసినటువంటి రిలీఫ్ సెంటర్స్కి పంపించే ప్రాసెస్ ఒకటి. ఎక్కడైనా సరే ఈ ఓవర్ఫ్లో వల్ల రోడ్స్ మీద ఈ వర్షపు నీరు I mean flood overflow వల్ల రాకపోకలకు ఇబ్బంది అవ్వడం జరిగితే అక్కడ ప్రాపర్గా ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా, అంటూ వన్ ఇన్సిడెంట్ జరగకుండా రహదా రాకపోకల్ని ప్రాపర్గా రెగ్యులేట్ చేసి ఆల్టర్నేటివ్ రూట్స్ ఏమన్నా ఉంటే అటు సైడ్ డైవర్ట్. గతంతో పోలిస్తే ఇప్పుడు కొంచెం ప్రమాదాల సంఖ్య పెరగడం జరిగింది. దీనికి సంబంధించి కూడా తీసుకోవాల్సిన చర్యలను ఆల్రెడీ మా వేమూరు సిఐ గారికి, భట్టిప్రోలు ఎస్ఐ గారికి సూచనలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా దీని మీద స్టడీ చేస్తున్నారు. ఎక్కడెక్కడ స్పీడ్ కంట్రోల్ చేయాల్సినటువంటి పాయింట్స్ని ఐడెంటిఫై చేసుకొని అక్కడంతా కూడా స్పీడ్ కంట్రోలింగ్కి ఎటువంటి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా డ్రైవ్స్ కండక్ట్ చేస్తాం. సో వెహికల్ చెకింగ్స్ చేయడం జరుగుతుంది. ఎవరైనా drunk and and drunk and drive చేసి ప్రమాదాలు చేయకుండా, సిమిలర్లీ ఓవర్ స్పీడ్కి పోకుండా, అదేవిధంగా ఓవర్లోడింగ్, ఈ ఓవర్లోడింగ్ వల్ల సమ్ టైమ్స్ కూడా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇదే కాకుండా హెల్మెట్స్ కూడా డ్యూరింగ్ ట్రావెల్ అప్పుడు ఈ ద్విచక్ర వాహనదారులు వీళ్ళంతా కూడా హెల్మెట్స్ని కంపల్సరీ చేసుకోవడం, ఎందుకంటే సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూ ప్రమాదం జరిగిన తర్వాత బాధపడడం కన్నా ప్రమాదం జరగకుండా చర్యలు తీసుకోవడం ఇంపార్టెంట్. సో ద్విచక్ర వాహనదారులని ఏ విధంగా రెగ్యులేట్ చేయాలి, ఫోర్ వీలర్స్ సంబంధించి వితిన్ టౌన్లో కానీ నేషనల్ హైవేలో కానీ సో ఎటువంటి రెగ్యులేటరీ చర్యలు తీసుకోవాలో వాటన్నిటిని కూడా ముందున్న రోజుల్లో అంతా కూడా మా టీం ముందు.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపేట పంచాయతీ ఓడరేవులో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వీఆర్ఎస్ అండ్ వైఆర్ఎన్లకు చెందిన రెండు వందల మంది ఎన్సీసీ విద్యార్థులు విద్యార్థులతో సముద్ర తీరంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ సాగర్ కార్యక్రమాన్ని ఇరవై మూడు ఆంధ్ర బెటాలియన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్సీసీ సుబేదారులు ఆక్తో సింగ్, బల్వీర్ సింగ్, రవీంద్ర సింగ్, దీపక్ కుమార్, శశిన్ సింగ్, ఏడబ్ల్యూఓఎస్ హనుమంతరావు, సిఈసి విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Sir, world river day
स्वच्छ पखवाड़ा ये आंध्र प्रदेश में पहली बार आया है। इसे हमने बच्चों को, एनसीसी के बच्चों को मोटिवेशन करने के लिए हमने ये प्रोग्राम रखा है और इसको हमने बढ़ चढ़ के बच्चों ने हिस्सा लिया, उनका मनोबल बढ़ा, जिससे कि स्वच्छ आंध्रा हो सके। Thank You.
గ్రామీణ ప్రాంత పేద ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుంటుందని తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ market yard chairman Jonnalagadda Vijayababu తెలియజేశారు. బుధవారం స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రంలో స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ పురస్కరించుకుని ఉచిత మెడికల్ క్యాంపు ఆయన ప్రారంభించారు. సామాజిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ జరీనా పర్వీన్ అధ్యక్షతన జరిగిన మెడికల్ క్యాంపులో ఆయన మాట్లాడుతూ ఉచిత వైద్య సేవలు గ్రామీణ ప్రాంతాలకు విస్తరించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని వివరించారు. డాక్టర్ జరీనా పర్వీన్ మాట్లాడుతూ మహిళల్లో వచ్చే దీర్ఘకాలిక వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందన్నారు.
సరే, మీరు కూడా చూస్తున్నారు, పర్లేదు. నాయుడు.
త్రూ అవుట్ నైన్ మంత్స్ కూడా మంచిగా ఆహారం తీసుకొని ఆరోగ్యకరమైన బిడ్డని జన్మనిస్తుంది. ప్రోగ్రామ్స్ ప్రతి మూడు నెలలకు ఒకసారి జరుగుతూ ఉంటే పబ్లిక్ లో అవేర్నెస్ క్రియేట్ అవుతుంది. అండ్ ఇది చేసుకునే ఇంట్లో నార్మల్ యాక్టివిటీస్ కూడా మనం చేసుకోలేము. ఒక రకమైన ఫెటీగ్ అంటే అలసట, ఒక రకమైన చిరాకు,
వ్యాపారానికి కూడా ఇది కూడా ఒక సీజన్. ఈ టైంలో కూడా అలాంటి సమస్యలు లేకుండా ఏదన్నా వచ్చినా కూడా ఇక్కడే చూపించుకుంటా. అదేవిధంగా హార్ట్ పేషెంట్స్ కూడా ఇక్కడ అవకాశాలు ఉంటాం. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ అందరూ కూడా శ్రద్ధతో చూస్తున్నారని జనం అనుకుంటున్నారు, అది కొనసాగించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక డాక్టర్ గారు ఇంట్రెస్ట్గా పనిచేస్తే ఆయన వెళ్ళిపోతే ఇంకో డాక్టర్ గారు చేయకపోతే మళ్ళీ చెడు పేరు వచ్చేస్తుంది. అలా కాకుండా ఈ మధ్య పాము కాట్లు అయితే మన దగ్గర మరణాలు లేకుండా మీరు ట్రీట్మెంట్ చేసిన విధానం చాలామంది ఇక్కడ పాము కాటుకు అయితే రోజుకు లేకపోతే వారానికి ఒకటైనా పాము కాటుకు ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. అలా మీరు ఇంకా బాగా చేసి ఈ గ్రామంలో ఇది ఒక నియోజకవర్గ హెడ్ క్వార్టర్ కూడా కాబట్టి పేద ప్రజలందరికీ కూడా డబ్బుంటే పర్లా వైద్యం చేయించుకోవచ్చు, ఎట్లయినా డబ్బు లేని ప్రజలకి ఈసీజీ తీయించుకోవడమే మనందరికీ తెలుసు. విద్య వైద్యం అన్నిటికన్నా కూడా కాస్ట్లీ అయిపోయింది. హాస్పిటల్కి వెళ్ళాలంటే భయం వేసే పరిస్థితి. ఈ రోజున ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే చిన్న సమస్య ఉన్నా కూడా మొత్తం బాడీ చెకప్. అక్కడ నేను నేను కూడా ఒక ప్రత్యక్ష సాక్షిని, నాకు కూడా అనుభవాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నా. తెలంగాణ.
దాని గురించి ఈ వ్యాక్సినేషన్స్ కూడా ఇస్తూ ఉంటారు. అవి కూడా క్రమం తప్పకుండా తీసుకోవాలి. ఇంకా జనాల్లో ఇంకా కొంచెం చాలా కొంచెం మూఢనమ్మకాలు ఇంకా ఉన్నాయి. వ్యాక్సిన్ వేయడం అనేది మంచిది కాదు అనే అపోహలు ఉన్నాయి. వ్యాక్సిన్ వేయడం ద్వారా మా బిడ్డ చనిపోయింది, ఎక్కడో ఒక న్యూస్ చదువుతారు, చిన్న న్యూస్ సోషల్ మీడియాలో, అది బాగా వైరల్ అయి ఉంటది, అది బాగా బ్రెయిన్ లోకి ఇంపాక్ట్ చేసుకుంటారు. అక్కడ అలా జరిగింది కాబట్టి మేము బేబీని వ్యాక్సిన్ వేయించము, ట్రీట్మెంట్ ఇప్పించుకోము, మేము ఇంట్లోనే కంటాము అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇన్స్పెక్ట్ ఇన్స్పైట్ ఆఫ్ ఇంత ఎడ్యుకేషన్, ఇంత నాలెడ్జ్ వచ్చిన తర్వాత కూడా. సో అలాంటి వాళ్ళని కూడా బయటకు తీసుకురావడం కోసం ఇలాంటి ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటే చాలా బాగుంటుంది. అండ్ ప్రజారోగ్యం అనేది మన గవర్నమెంట్ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అనేది దీని ద్వారా మనకు అర్థమవుతుంది. సో ఈ స్పెషాలిటీ సేవలన్నింటినీ కూడా వినియోగించుకొని తర్వాత వీళ్ళు చెప్పే కౌన్సిలింగ్ ని కూడా విని ఈ నార్మల్ డెలివరీకి అయ్యే పెరినియల్ ఎక్సర్సైజెస్ ఎలా
Saint Ann's College of Engineering and Technology చీరాలలో జాతీయ సేవా విభాగ దినోత్సవం సందర్భంగా సద్దోత్సవం నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనామ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు సంయుక్తంగా తెలియజేశారు. విద్యార్థులు చదువుతో పాటు వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, ఆపద సమయాలలో అవసరమైన వారికి ఆర్థిక సహాయం చేయడం వంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొనడం అభినందనీయమని అన్నారు. ఎన్ఎస్ఎస్ డే సందర్భంగా ఎన్ఎస్ఎస్ విభాగం ప్రోగ్రాం ఆఫీసర్ డాక్టర్ దివి జ్యోతి స్వరూప్ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ కార్యకర్తలు దేశాయిపేటలో గల అనాథ వృద్ధ శరణాలయంలో రెండు బస్తాల బియ్యం మరియు వృద్ధులకు పండ్లు పంపిణీ చేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal K Jagadish Babu, N S S programme officer doctor Divi Jyothi Swaroop, doctor C N Rao తదితరులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ కళాశాల కళాశాలలో ఉన్నటువంటి ఎన్ఎస్ఎస్ యూనిట్ వారు మన ఆశ్రమాన్ని సందర్శించడానికి ఇక్కడికి వచ్చారు. వాళ్ళు రావడమే కాకుండా కొంతమంది వృద్ధాశ్రమానికి కావలసినటువంటి బియ్యము, పండ్లు ఇవన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది. మరి మీ అందరికి కూడా తెలిసి నేను చాలాసార్లు కూడా వనమా రామకృష్ణ రావు గారి గురించి చెప్పేటప్పుడు మీ అందరికి కూడా చెప్పాను. ఇది మంచి ఒక ఇంజనీరింగ్ గొప్ప కాలేజీ మన సమీపంలో ఉంది, అది మినీ టెక్నాలజికల్ యూనివర్సిటీ అని కూడా మీకు చెప్పాను. మరి జేఎన్టీయూ అఫిలియేటెడ్గా ఎన్ఎస్ఎస్ యూనిట్ వారు మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ ప్రాంతంలో ఆ సేవా కార్యక్రమాల్లో భాగంగా మన ఆశ్రమాన్ని సందర్శించి మరి ఎన్ఎస్ఎస్ ఆఫీసర్ అలాగే స్టాఫు మరియు విద్యార్థులు కూడా మన ఆశ్రమాన్ని సందర్శించి మరి రైసు, పండ్లు ఇవన్నీ కూడా దానం చేయడానికి వచ్చారు. మనందరం ఒకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరికీ మన ఆశ్రమం పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆ విద్యార్థులు, ఆ ఎన్ఎస్ఎస్ ఆఫీసర్, ఆ స్టాఫు, ఆ కళాశాల అందరూ కూడా హాయిగా చల్లగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఎన్ఎస్ఎస్ యూనిట్స్ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ వ్యవస్థాపక దినోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Bapatla Indian Red Cross Society అధ్యక్షులు బి నారాయణ భట్టు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచే సేవాభావం, క్రమశిక్షణ, సమాజంపై అవగాహన కల్పించేందుకు నేషనల్ సర్వీస్ స్కీమ్ ను ప్రభుత్వం ఏర్పాటు చేసిందని తెలిపారు. విద్యార్థులు సమాజంలో ఉన్న వారిని చైతన్యపరచడంతో పాటు సమాజ సేవను తన సేవగా భావించి దేశ భవిష్యత్తుకు పునాదులు వేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో I R C S team members, Bapatla Eagle team members doctor K Rajendra, Shrimati Y Shruti, N S S programme officer, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు. పల్నాడు జిల్లా దాచేపల్లి పట్టణంలోని దుర్గాభవానీ కాలనీలో నీళ్లు లేక మహిళలు రోడ్డెక్కారు. త్రాగటానికి నీరు లేక దాచేపల్లి నుండి హైదరాబాద్ వెళ్లే జాతీయ రహదారిపై కాలనీ మహిళలు బిందెలతో రోడ్డుపై బైఠాయించారు. మహిళల నిరసనలతో అద్దంకి నార్కెట్పల్లి హైవే రహదారిపై ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. గత నెల రోజులుగా కాలనీలోకి త్రాగునీరు రావడం లేదంటూ ఆవేదన చెందారు. అధికారులు తమను పట్టించుకోవడం లేదని రెండు రోజుల వాటర్ ట్యాంక్ పంపి ఇంటికి వంద రూపాయలు అడుగుతున్నారని ఆరోపించారు. కాలనీలో రోడ్లు సక్రమంగా లేవని ఎన్నికల ముందు ఓట్లు వేయించుకుని ఇప్పుడు వదిలేశారని అన్నారు. మాకు త్రాగడానికి మంచినీరు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. నీళ్లు రావట్లేదు మా దుర్గాభవన్ కాలనీకి. మాకు రోడ్లు క్యాన్సర్, రోడ్లు వేయట్లేదు. మా గర్భిణీలకి పన్నెండింటికి ఒంటి గంట నొప్పులు వస్తే రెండు వేలు ఎత్తాం మూడు వేలు ఎత్తాం అంటున్నారు. మేము రాము మీ పుత్రంలోకి అంటున్నారు. మరి మా పరిస్థితి ఏంది?
మీకు నీళ్లు కావాలా, రోడ్డు కావాలా?
మాకు రోడ్డు కావాలా, నీళ్లు కావాలా, మాకు రెండు చేయండి.
ఇప్పుడు మీరు ఎందుకు ట్రాఫిక్ బ్లాక్ చేశారు?
మరి నీళ్లు రావట్లేదు మాకు, నీళ్ళ కోసం రోడ్డు కోసం.
అధికారులకు చెప్పారా?
ఆ అధికారులు చేస్తుంది ఎవరు పట్టించుకోవట్లేదండి, ఎవరు పట్టించుకోవట్లే. ఈ రోడ్డు దగ్గర డబ్బులు కూడా తిన్నారండి. ఈ రోడ్డు మాకు ట్యాన్సర్ అయింది, ఎప్పుడో ట్యాన్సర్ అయింది, ఇవ్వట్లేదు మాకు. వాళ్ళే తిన్నారు రోడ్డు, మాకు నీళ్లు చేస్తారా అది మాకు నీళ్లు ఇప్పుడు నెల నుంచి ఇదిగో ఇదిగో ఫోన్ చేస్తుంటే కానీ ఏది కూడా చేయట్లేదు మాకు సమాధానం. ఎండాకనే ఆగుతారు, నీళ్ళు లేకుండా రోడ్డు ఎక్కకుండా, ఆ అన్నం లేకుండా నీళ్ళు లేకుండా.
చెప్పు, గడ్డి పడడానికి అయ్యా, అన్ని చేయడానికి అయ్యా, ఏం చేయడానికి అయ్యా, నీళ్లు కావాలా?
మున్సిపల్ ఆఫీస్ లో చెప్పారా?
ఆ చెప్పినా మొన్న రెండు ట్యాంకీలు పంపించిండు, రెండు రోజులు రెండు ట్యాంకీలు పంపించిండు, మళ్ళీ మా ఆపుదండు. డబ్బులు అడుగుతారు మర్చిపోండి. ఎన్ని ట్యాంకీలు పంపుతారు, డబ్బులు అడుగుతారు మమ్మల్ని. ఏడ తెచ్చాం మేము? పనులు లేవు, పని మాట లేదు, జరగట్లేదు వాళ్ళల్లో.
సత్తెనపల్లి లక్ష్మీ టాకీస్ సెంటర్ లో ఓ టీ స్టాండ్ లో బావాపై బావమరిది కరీం గొడ్డలతో దాడి. బావ మస్తాన్ బాషా పరిస్థితి విషమం, తలకు తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. కుటుంబ కలహాలతో దాడికి పాల్పడ్డ కరీం పోలీసులకు లొంగిపోయిన బావమరిది కరీం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.